హలో అందరికీ, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే కడప జిల్లా జమ్మలమడుగు దగ్గరగా ఉండే గండికోటకైతే వచ్చామన్నమాట. ఇది నంద్యాల నుంచి అయితే 100 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా మేము నంద్యాల నుంచి అయితే వచ్చాము. చాలా బాగుందన్నమాట ప్లేస్ అయితే, ఖచ్చితంగా చూడదగిన ప్రదేశం, హిస్టారికల్ ప్లేస్. అసలు చూస్తే మతిపోతుందన్నమాట. ఈ కట్టడం ఎలా కట్టారు అనేది అసలు ఎంత బాగుందో చూడండి. మేమైతే ఇప్పుడు గండికోటలో ఉండే టెంపుల్, ఓల్డ్ టెంపుల్ అండి ఇదైతే, మాధవరాయ స్వామి దేవాలయము. అక్కడికైతే వచ్చాము. చూడండి ఎంత బాగుందో అసలు ప్లేస్ అయితే, చూస్తేనే మతిపోతుంది. ఎలా కట్టారు ఇంత ఆ కాలంలోనే ఇంత సాంకేతికత ఎలా ఉంది అనేది మనకైతే ఇది చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఎక్కడ సిమెంట్ కానీ ఇసుక కానీ కంకర కానీ ఉపయోగించకుండా చూడండి ఎలా కట్టడాలు అయితే కట్టారో అప్పట్లోనే. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మాకు ఒక సర్ప్రైజ్ అయితే ఉందన్నమాట. అది ఏంటి అనేది నెక్స్ట్ మినీ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఓకే అండి, బాయ్.